Purushottam Reddy గారు, ఇప్పుడు ఉపరాష్ట్రపతి ఎలక్షన్స్కి సంబంధించి వైఎస్ఆర్సీపీ బీజేపీకి ఎందుకు మద్దతు ఇచ్చింది? అంటే ఏదైనా వ్యూహాత్మక తప్పిదం ఏదైనా చేసిందా?
ఇక్కడ రెండు అనేక అంశాలు మనం చర్చనీయాంశం చేయొచ్చు. నేను రాజ్నాథ్ సింగ్ గారు అవినా మన జగన్ గారికి ఫోన్ చేసిన వార్త వచ్చిన వెంటనే మొదటి ఇంటర్వ్యూలో ఖచ్చితంగా బీజేపీ అభ్యర్థికే జగన్ గారు మద్దతు ఇస్తారు అని నేను ప్రస్ నేను మాట్లాడు మా మీ అందరినీ చెప్పాను.
అవును, మన దాంట్లోనే చెప్పారు. అవును.
దానికి కారణం ఏంటంటే రెండు కారణాలు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్, యాటిట్యూడ్, తన సమీప ప్రత్యర్థితో తప్ప ఇంకెవరితో తలపడడు. అయితే మీరు అనొచ్చు, ఇప్పుడు కూటమిలో భాగమే కదా బీజేపీ కూడా, కూటమిలో భాగమే కానీ కూటమి ఇక్కడ లీడ్ పార్టీ కాదు ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళు ఎవరితోనో అడ్జస్ట్మెంట్లో ఉంటారు. కాబట్టి తన సమీప ప్రత్యర్థి బీజేపీ కాదు. బీజేపీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఫోర్ ఫ్రంట్లో ఏం లేదు, తెలుగుదేశం జనసేన ఉంది, అయితే వాళ్ళతో కట్రోత్తుగా ఉంటాడు. రెండో అంశం, బీ తనతో బీజేపీ ఎలా చూస్తుంది రాజకీయాలు నేను అనుకుంటున్నాను. ఇక్కడ కుట్రలు చాలా మంది అంటారు, కుట్రలు, కుతంత్రాలు, జైలు, బెయిలు. నేను దీన్ని నమ్మను. ఎందుకు నమ్మను అంటున్నా అంటే పవన్ గారు, బేసిక్గా బీజేపీకి ప్రధాన శత్రువు ఎవరు దేశంలో? కాంగ్రెస్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జగన్ అనే పర్సనాలిటీ వీక్ అయితే ఎవరు పికప్ అవుతారు ఆ ప్లేస్లో? నేను నమ్ముతున్నాను కాంగ్రెస్ అవుతుంది అనుకుంటున్నాను. జగన్ అంటూ వీక్ అయితే పొలిటికల్ లైఫ్లో ఖచ్చితంగా ఆ ప్లేస్లో పికప్ అయ్యేది కాంగ్రెస్, సహజత్వం ఉంటుంది కాబట్టి. కాబట్టి జగన్ అనే వ్యక్తి ఎంత బలంగా ఉంటే కాంగ్రెస్ అంత బలహీన పడుతుంది. ఆంధ్రప్రదేశ్లో జీరో, తెలంగాణలో అంతో ఎంతో ఇరిటేషన్ ఉంటుంది. కానీ జగన్ బలంగా ఉండాలని కోరుకోవడం అవగాహనలో భాగంగా, వ్యూహంలో భాగంగా బీజేపీ ఉంటుంది. కాబట్టి బీజేపీ అలాంటి అభిప్రాయం ఉన్నప్పుడు దాంతో గొడవ పెట్టుకుంటూ తనకు ప్రత్యర్థి కాదు బీజేపీ. వాళ్ళు కాంగ్రెస్ కన్నా జగన్ ఉంటే మేలు ఎందుకు అనుకుంటారు? మీకు గుర్తుంటే బీఆర్ఎస్ పార్టీతో ప్రారంభంలో సావాసం చేసింది బీజేపీ. మీకు పంతొమ్మిది ఎన్నికల ముందు మూడు నెలలకు ముందు తెలంగాణ అసెంబ్లీ రద్దు చేస్తే అసెంబ్లీ ఎలక్షన్ పెట్టారు. పెట్టచ్చా అట్లా? ఆరు నెలల వరకు మద్దతు ఇచ్చారు.
తర్వాత అన్ని బిల్లులకు మద్దతు ఇచ్చారు కదా వీళ్ళు.
ఎందుకు? ఎన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ని కట్టడి చేసేంత వరకు ఉన్నారు. తామే ప్రత్యామ్నాయం అవుతామనేసరికి బీజేపీ బీఆర్ఎస్ నుండి కొడతా ఉంది. అంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ తన ప్రత్యామ్నాయం కాదు కాబట్టి, జగన్ అనే వ్యక్తి ఉన్నంత వరకు కాంగ్రెస్ జీరో అవుతుంది కాబట్టి వ్యూహాత్మకంగా జగన్ బాగుండాలని కోరుకుంటారు. అలా కోరుకునే పార్టీ బీజేపీ ఉన్నప్పుడు దాంతో ఎందుకు ఘర్షణ పెట్టుకోవాలనేది జగన్ స్ట్రాటజీ. ఇది ప్రాథమికంగా నేను నమ్ముతాను.
అదే ఇందాక మనం అనుకుంటున్నట్టు ఇప్పుడు చర్చ అంతా జరుగుతుంది, తన మీద చాలా కేసులు ఉన్నాయి, బీజేపీ తోటి కొద్దిగా సన్నిహితంగా ఉంటే మనకి లాభం అనేది కదా చర్చ జరుగుతుంది.
ఇప్పుడు అట్లాంటప్పుడు రాజ మన ఆయన్ని జైల్లో పెట్టిందే కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కూడా పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు ప్రణబ్ ముఖర్జీకి మద్దతు ఇచ్చాడుగా.
అదే బీజేపీ తోటి బీజేపీ తోటి ఫేవర్గా ఉంటే మనకి లాభం చేకూరుతుంది అని.
ప్రణబ్ ముఖర్జీ గారికి అదే కారణం అయితే ప్రణబ్ ముఖర్జీకి ఎందుకు మద్దతు ఇచ్చాడు? Pranab Mukherjee president of India పోటీ చేసినప్పుడు ఆయన జైల్లో ఉండిపోయి ఓటేసినాడు. అప్పుడు కూడా చాలా మంది ఉన్నారు బెయిల్ కోసం ఓటేసారని అన్నారు. నా పాయింట్ ఏంటంటే అప్పుడు పదహారు నెలలు జైలు అయిన తర్వాత ఇంకొక నెల ఉండడానికి ఆయనకి ఏం భయం ఉంటుంది? నేను నేను అంటుంది ఖచ్చితంగా ఇక్కడ బెయిలు జైలు అనేది సెకండరీ ఉంటుంది.
రైట్ రైట్
ప్రైమరీగా నేను అనుకుంటుంది పొలిటికల్ వీక్వేషన్సే ఉంటాయి. తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి ఎవరు రాజకీయాలు చేయరు పవన్ గారు. తన రాజకీయ జీవితం ఎవరికైనా ఇంపార్టెంట్. బీజేపీతో గొడవ లేనప్పుడు వాళ్ళు కూడా వైసీపీతో గొడవ వద్దు అనుకున్నప్పుడు పోతుంది, పెద్ద ఇబ్బంది ఏముంది. ఇంకో రెండోది, ఇప్పుడు కాంగ్రెస్ వ్యవహార శైలి ఎట్టుంది?
ఆయన ఒక జస్టిస్ గారిని ఆయన్ని ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా పెట్టారు. ఒక పక్క బీజేపీ రాజ్నాథ్ సింగ్ అంటే టాప్ మోస్ట్ పర్సనాలిటీ, ఒక పక్క తెలుగుదేశంతో రైవల్ పార్టీ ఉన్న జగన్కి డైరెక్ట్గా ఆయన ఫోన్ చేసినాడు. ఒక రకంగా తెలుగుదేశానికి కూడా ఇరిటేషనే కదా, ఆయన పోటీ చేసిన ఇలా అడిగినడం లేదో మనకు తెలియదు, వాళ్ళు ఏం స్పందించలేదు. ఒక శత్రు పక్షంలో ఉన్న వ్యక్తి పోటీ ఫోన్ చేయగలిగింది. కాంగ్రెస్ నుంచి ఎవరైనా, ఇండియా కూటమి నుంచి ఎవరైనా జగన్ అడిగారా? అడగాలి కదా, సంప్రదింపులు చేయాలి కదా. కానీ అసలు అభ్యర్థి కూడా ఏమి పెడితే మాట్లాడాలి కదా వీక్ పర్సన్స్గా ఉన్నప్పుడు. ఎవరు ఆయన అడగలేదు. ఒక రెండు రెండు కూటమిలు ఉన్నాయి, ఎన్డీఏ, ఇండియా. ఎన్డీఏ వాళ్ళు తన రాజకీయ ప్రత్యర్థి చంద్రబాబుతో ఉన్నప్పటికీ కూడా ఒక ఫోన్ కాల్ వచ్చింది, రిక్వెస్ట్ వచ్చింది. ఈ పక్కేమో ఇండియా కూటమి వాళ్ళు కనీసం ఫోన్ కూడా చేయలేదు. ఏం చేయాలి ఆ పర్సనాలిటీ? ఇది చాలా కీలకం. రెండోది, హర్యానా మహారాష్ట్ర ఎన్నికల్లో జగన్ గారు సపోర్ట్గా ట్విట్టర్లో స్పందించాడు కాంగ్రెస్కి ఇండైరెక్ట్గా, thanks గారు చెప్పలేదు. అంటే ఎక్కడ కలుపుకోబోతున్నారు?
అంటే ఇండియా కూటమి నుంచి కాల్ వచ్చినా కూడా రిజల్ట్ జవాబు ఇలాగే ఉండేది కదా.
కలుపు అప్పుడు ఆయన తప్పు అవుతుంది. పొలిటిక్ ఇప్పుడు రాజ్నాథ్ సింగ్ ఎందుకు ఫోన్ చేసినాడు? రేపు నా దేశ కాంగ్రెస్ వాళ్ళు కూడా ఫోన్ చేస్తుంటాడు, ఎందుకంటే ఇనానమస్ చేయండి అని అడుగుంటారు కదా నేచురల్గా. మీరు ఏం ప్రయత్నం కూడా ప్రయత్నం చేయింది ఎన్డీఏ, ఇండియా ప్రయత్నం చేసింది ఎన్డీఏ. తన రాజకీయ ప్రత్య కాంగ్రెస్ రాజకీయ ప్రత్యర్థికి ఈ రోజు కూడా బిహేవ్ చేస్తాను కదా. ఠాకూర్ గారి వ్యవహార శైలి, శర్మిల గారి వ్యవహార శైలి, రోజు ఆయనతో రచ్చబెడుతున్నారు. రోజు రచ్చబెట్టే పార్టీ, తన చెల్లి తను ఆస్తుల కాడ గొడవైనా పందించలేదు, రచ్చబెడుతున్నారు, కాల్ చేయలేదు, రచ్చబెట్టట్లేదు, కాల్ చేసినారు. ఒక రాజకీయ పార్టీ ఏం చేస్తుంది? తెలివైన రాజకీయ పార్టీ నేచురల్ పొలిటికల్ డెసిషన్ అట్లా తీసుకుంటుంది. ఈ ఈ పర్ఫెక్షన్ లో నేను జగన్ గారి డెసిషన్ ని చూస్తాను.